ఈరోజు అలసంద వడ వేస్తున్నానండి. శుక్రవారము. అలసందలు నైట్ నానబెట్టి ఇప్పుడు మిక్సీ పట్టాను. దాంట్లో అల్లము, మిరపకాయలు వేసి మిక్సీ పట్టి దీంట్లోకి వేసి కలిపానండి. గ్లాస్కి ఇలా క్లాత్ కట్టుకొని దారం చుట్టానండి.
స్ప్రెడ్.
ఇలా పిండి పెట్టుకొని మధ్యలో హోల్ పెట్టేయాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి హీట్ అయిందండి. ఇప్పుడు వడ వేస్తున్నాను. బాగా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలండి నీట్గా. ఎర్రగా అయినాయండి, తీసేస్తున్నాను. బాగా కాలినాయండి. అలసంద వడ అండి రెడీ అయింది. Like and share, subscribe my channel. Thank you watching. Bye friends.